హలో దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు మా ఇంట్లో Bonalu, మా కాలనీలో అందరూ ఈరోజే చేస్తున్నారు. ఆషాఢంలో అంటేనే Bonalu, బోనాలంటే ఆషాఢము, అమ్మవారికి ఇష్టమైన మాసం అన్నట్టు. ఈ మాసంలో అమ్మవారికి Bonalu చేయడం మనకి ఆనవాయితీగా వస్తుంది కదా. హైదరాబాద్లో అయితే ఆషాఢంలో చేస్తారు, ఇక ఊర్లలో అయితే శ్రావణంలో చేసుకుంటారు. ఇంటికి ఆడపిల్లలు వస్తూ ఉంటారు. ఇక ఏది అయినా కానీ పండగ అనగానే పొద్దున్నే ఇల్లు వాకిలు ఊడ్చేసి క్లీన్ చేసేసి తర్వాత బోనం అనేది స్టార్ట్ చేస్తున్నాను. బోనాల పండగకి ముఖ్యంగా పండగలు అంటే మామిడాకు ఉపయోగిస్తాం కదా, కానీ బోనాలకు మాత్రం మామిడాకుతో పాటు వేపాకు కూడా బాగా ఉపయోగిస్తారు. వేపాకు అనేది చాలా ప్రధానము బోనానికి. బోనం పెట్టేటప్పుడు వేపాకుతోనే అలంకరిస్తారు. ఎన్ని పువ్వులున్నా ఏదున్నా వేపాకు మాత్రం చాలా నిండుగా అనేది పెడుతూ ఉంటాము. బోనం చేసేటప్పుడు ముందుగా మనము స్టవ్ అనేది పొయ్యిని కడుక్కొని మంచిగా పసుపు కుంకుమతోని అలంకరించుకొని ముగ్గు పెట్టుకున్నాకనే బోనం అనేది వండాలి. బోనము ముఖ్యంగా మట్టి కుండ అనేది శ్రేష్టము. నేను నిన్ననే వచ్చాను ఊరు నుంచి, అందుకనే ఇలా సర్వలో చేసేస్తున్నాను. ఇక ఎవరిష్టం వాళ్ళది. కొంతమంది బంగారం వెండి అన్నీ కూడా చేస్తూ ఉంటారు, కానీ మట్టి కుండనే శ్రేష్టమని చెప్తారు. ఇలా నేను సర్వకి సగం వరకు సున్నం అనేది నీళ్ళల్లో తడిపి పెట్టాను. ఆ మిగిలిన భాగాన్ని నూనె పెట్టి పసుపు కుంకుమలతోని అలంకరిస్తున్నాను. ఇలా పద్ధతి అని ఏం లేదు, కొంతమంది మొత్తం పసుపు అలంకరించి తర్వాత దానిపైన కుంకుమ బొట్లు పెడతారు. కలర్స్తోని చెమ్కీలతోని ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ఎవరికి ఆచారం ప్రకారం వాళ్ళు చేస్తూ ఉంటారు. బోనం ఇలాగే చేయాలి అలాగే చేయాలని ఏం లేదు. ఇలా ఎవరి ప్రదేశాలను బట్టి ఎవరి ప్రాంతాన్ని బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు. వండే అన్నము కొంతమంది పసుపు అన్నం వండుతారు, కొంతమంది బెల్లం అన్నం వండుతారు, కొంతమంది పసుపు బెల్లం కలిపి అన్నాన్ని అనేది వండుతారన్నట్టు. అందులో 5 పిడికిళ్ళ బియ్యం కానీ పావుసేరు బియ్యం కానీ తవ్వడు బియ్యం కానీ వేసి వంట అనేది చేస్తారు. బోనము అంటే భోజనము అని అర్థము. అంటే అమ్మవారికి మనము భోజనం అనేది రెడీ చేస్తున్నాము. అది ఎంత పవిత్రంగా ఎంత శ్రద్ధతో చేయాలి అనేది ఆలోచించండి. ఇలా పువ్వులతోని అలంకరించాను. అట్లాగే ముఖ్యంగా మనము మామిడాకులతో కానీ తమలపాకులతో కానీ కంకణం అనేది రెడీ చేయాలి. బోనానికి పైన గురిగికి కూడా కంకణం అనేది కట్టి తర్వాత పువ్వులను అలంకరించుకొని మనం కూడా పసుపు కుంకుమను అలంకరించుకొని కంకణం అనేది మనము మన ఇంట్లో వాళ్ళు అందరూ కట్టుకున్నాక బోనంని తీయాలి. ఇలా బోనం తీసేటప్పుడు పైన గురిగిలో బెల్లము, పెరుగు, చింతపండు, ఉల్లిపాయ అంటే ఏ దేవతకి మనం సమర్పిస్తున్నామన్న దాన్ని బట్టి అక్కడ ఆ గురిగిలో వేసుకోవాలి. పైన దీపం పెట్టుకోవాలి. హారతి అగరవత్తులు ఇచ్చిన తర్వాత కొబ్బరికాయ కొట్టి మనము దేవుడి దగ్గర కొబ్బరికాయని పెట్టి ఇంకో కొబ్బరికాయ తీసుకొని నేనైతే బోనాన్ని తీసుకొని వెళ్తున్నాను. బోనం తీసేటప్పుడు ఇంటి బయటికి, దర్వాజా బయటికి వచ్చిన తర్వాత మనం నీళ్ళతోని సాక అనేది పెడతారు. అలా 3 సార్లు సాక అనేది పెట్టి మన గ్రామ దేవతలు పోచమ్మ, మైసమ్మ, రేణుకెళ్ళమ్మ ఎక్కడికైతే అక్కడికి మన పొలిమేరల్లో ఉన్న ఏ దేవాలయానికైనా వెళ్ళొచ్చు. ఇవి బోనం ఎలా తయారు చేయాలి ఏంటి అనేది లాంగ్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఏ దేవతలకు ఎలా చేయాలి అనేది. మా ఇంటి దగ్గర ఉన్న ఆలయానికి వెళ్తున్నాము. ఇక తిరిగి వచ్చిన తర్వాత ఇక తెలంగాణ అంటే బోనాల పండగ అంటే కీచు కట్టు ఉండాల్సిందే కదా. ఇక అందుకనే వంట కూడా చేశాను. వంట వచ్చేసి బగారన్నము, చికెను, మటను, పూరీలు ఇవైతే చేశాను.
ఊర్లలో అయితే ఒక్కసారి డప్పు చప్పుళ్ళతో అందరూ బోనం ఒకేసారి తీస్తారు. సిటీలో అయితే ఎవరంతలా వాళ్ళు వెళ్ళి పెట్టేసి వస్తూ ఉంటారు. అందరికీ బోనాల శుభాకాంక్షలు. మీరు ఎలా చేసుకున్నారు? మీరేం వండుకున్నారు? మీరు ఎక్కడ చేసుకున్నారు?